one TV ప్రేక్షకులకు నమస్కారం. అంతర్జాతీయ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మే నెల రెండవ ఆదివారం మాతృ దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటాం. ఈ డేను ప్రపంచమంతా సెలబ్రేట్ చేస్తుంది. అంటే ఈ రోజు మనకు జన్మనిచ్చిన తల్లిని ఆరాధించాలి, పూజించాలి, సంతోషపెట్టాలి అనేగా ఈ రోజుకర్థం. అయితే చాలామంది మేధావులు, పండితులు, అవధానులు, కొన్ని వర్గాల వారు ఈ రోజును వ్యతిరేకించడం కూడా చూస్తూ ఉన్నాం. కారణం, అమ్మకు ఒకరోజు కేటాయించడమేమిటి? ఆమె లేనిదే ఈ సృష్టే లేదు కదా. మన ఊపిరి ఉన్నంత వరకు ఆమెను తలవాల్సిన ధర్మం మనది, మన సంస్కృతిది కదా. మరి పాశ్చాత్య పోకడలేంటి అంటూ వారి వాదన. నిజమే, మరి వారి మాటల్లో ఎంత వాస్తవం ఉందో అదేవిధంగా ఈ రోజుకు ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఒక దేశంలో ఒక తల్లి చేసిన సేవకు గుర్తుగా ఐక్యరాజ్య సమితి ఆమె పేరు మీద అంతర్జాతీయ మాతృ దినోత్సవంగా నిర్ధారించింది. ఏ ఏ దేశాల్లో ఏ సంఘటనల ఆధారంగా ఈ రోజుకు ఇంతటి పవిత్రమైన స్థానం చేకూరింది అన్న విషయాలను సింపుల్గా తెలుసుకుందాం. పదిహేడవ శతాబ్దానికి ముందు గ్రీస్ దేశంలో రియా అనే దేవతను మదర్ ఆఫ్ గాడ్స్గా భావించి ఏడాదికొకసారి ప్రత్యేక కార్యక్రమాలతో నివాళి అర్పించేవారు. పదిహేడవ శతాబ్దంలో ఇంగ్లాండులో తల్లులకు గౌరవంగా సంవత్సరానికి ఒక్కసారి మదరింగ్ సండేను నిర్వహించుకునేవారు. అమెరికాలో పద్దెనిమిది వందల డెబ్బై రెండులో ప్రపంచ శాంతి కోసం జాలియా వర్డ్ హోవే అనే మహిళ మదర్స్ డే జరుపుకోవాలని ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదన సక్సెస్ కాలేదు. ఈమె తర్వాత అన్నా మేరీ జర్విన్ ఒక సైనికురాలిగా మిలిటరీ ఆసుపత్రిలో ఆమె ఎంతో మందికి అనేక సంవత్సరాలు సేవలు చేశారు. మదర్ ఫ్రెండ్షిప్ డేను తల్లి సేవకు ప్రతీకగా జరుపుకోవాలని అనుకుంది ఆవిడ. కాని ఆమె కోరిక తీరలేదు. ఆమె మరణించిన తర్వాత ఆమె కుమార్తె మిస్ జెర్విన్ తన తల్లి కోరికను నెరవేర్చాలన్న తాపత్రయంతో మాతృ దినోత్సవంపై పలు సభలు, సమావేశాలు నిర్వహించి అందరినీ ఆలోచింపచేసే విధంగా చేసింది. దీంతో కొన్ని మహిళా సంఘాలు దీనిని అంగీకరించి కేవలం సంఘాలు మాత్రమే సెలబ్రేట్ చేసుకునేవారు. ఆ తర్వాత అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ పంతొమ్మిది వందల పద్నాలుగులో అధికారికంగా మాతృ దినోత్సవాన్ని మేరీ జెర్విన్ మరణించిన నెలలో జరుపుకోవాలని నిర్ణయించడం, ఆ తర్వాత ఐక్యరాజ్య సమితిలో ప్రతిపాదించడం, దీనిపై అన్ని దేశాలు సమ్మతం తెలియచేయడం, అంతర్జాతీయంగా మాతృ దినోత్సవాన్ని ఆనవాయితీగా మే నెల రెండవ ఆదివారం జరుపుకోవడాన్ని నిర్ణయించడం. ఈ లోకంలో విలువ కట్టలేనిది ఏది అంటే అమ్మ ప్రేమ మాత్రమే. ప్రపంచమంతా కలుషితమైన తల్లి ప్రేమ మాత్రం ఎప్పటికీ స్వచ్ఛమైనది.
వాల్మీకి రచించిన రామాయణం, వ్యాసమహర్షి అందించిన మహాభారతం, మహాకవి కాళిదాసు రచించిన అభిజ్ఞాన శాకుంతలం లాంటి ఇతిహాసాల కావ్యాల కంటే ఈ భూమిపై సృష్టించబడ్డ జీవి యొక్క జీవన మార్గంలో తల్లి ప్రస్థానం మహా గొప్పది. తల్లి ప్రేమ గురించి ఎవరు ఎంత చెప్పినా ఏమి చెప్పినా గొప్పగానే అనిపిస్తుంది. అదే భావాన్ని మహాపండితులు, కవులు పద్య కావ్య పద కవిత్వంలో అనేకమైన రీతుల్లో ప్రస్తావించారు కూడా. ఈ సందర్భంగా తెలుగు చిత్ర పరిశ్రమలో పలువురు సినీ పాటల రచయితలు మాతృ ప్రేమ గురించి మధురమైన పాటలను చాలా అద్భుతంగా అందించారు. ఇందులో ప్రథమ స్థానం వేటూరి సుందర్రామూర్తికే ఇవ్వాలి. అమ్మా రాజీనామా చిత్రం కోసం రాసిన పాట ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం. ఆహా, ఈ పాటలో చివరి చరణంలో అవతారమూర్తి అయినా అనువంతే పుడతాడు, అమ్మ పేగు పంచుకొని అంతవాడు అవుతాడు. ఆహా, ఎంతటి కమ్మటి సత్యం కదా ఇది. నిజమేగా, ఎంతటి ఘన చరిత్ర ఉన్నవారికైనా మూలం అమ్మేగా అన్న భావన అద్భుతంగా తన కలం నుండి జాలువార్చి సత్యమైన అమ్మ ప్రేమను స్పష్టంగా అందించారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో America president Franklin D Roosevelt Mother's Day సందర్భంగా ఒక స్టాంపును విడుదల చేశారు. మదర్స్ డే ప్రారంభమైన తొలి వేదిక గ్రాఫ్టన్స్ చర్చ్. ప్రస్తుతం ఇది తల్లుల ఆలయంగా ప్రసిద్ధికెక్కింది. ఇక సినిమా పాటలకొస్తే, పెదవే పలికిన మాటల్లో నీ తీయని మాటే అమ్మా. నిజమే కదా, ఈ భూమి మీద జన్మించిన ప్రతి జీవి మొట్టమొదటిసారిగా చూసేది, స్పర్శించేది తల్లినే. తొలి మాట అమ్మా అను పదమే. ఆ మాట తీయదనాన్ని వర్ణించనలవి కానిది. మరి ఆ మాటకు ఏఆర్ రెహమాన్ సమకూర్చిన బాణిలో చంద్రబోస్ అద్భుతమైన భావాన్ని పలికించేటట్టు అమ్మపై కేవలం మూడు గంటల్లో తల్లి, బిడ్డ, భర్త అంశాలపై పాటను రాసిన మెలోడీ లిరిసిస్ట్ చంద్రబోస్. తాను నొప్పులు పడుతూ జీవన్మరణ సమస్యలో కూడా తన కడుపున ఉన్న బిడ్డను ఈ భూమిపై తేవడానికి ఆనందంగా తన శరీరాన్నంతా ఉత్తేజపరుచుకుంటుంది అమ్మ. నిజంగా చెప్పాలంటే ఆ బాధ ఒక్క అమ్మకు మాత్రమే తెలుసు. కడ వరకు తన పురిటి నొప్పులను గుర్తుపెట్టుకుని కలకాలం తన సంతానానికి అవసరాలు తీర్చడానికి, ఆనందం పంచడానికి సమాయత్తమవుతుంది అమ్మ.
ఏఆర్ రెహమాన్ అమ్మ మనసును అక్షర రూపంలో తీసుకుని వస్తే గోపీ సుందర్ స్వరభానినిచ్చారు ఈ పాటలో. ఈ సృష్టిలో సిరి సంపదలు, సకల సౌకర్యాలు ఏవీ లేకపోయినా బతకొచ్చు. కానీ అమ్మే లేకపోతే జననం లేదు, సృష్టే లేదు. త్రిమూర్తులు తల్లి ఒడిలో పవలించాలని, అమ్మ స్తన్యాన్ని గ్రోలాలన్న ఆశతో ఉండేవారని దత్తాత్రేయ పురాణం విశదీకరిస్తుంది. అంతటి మధురమైనది అమ్మ ప్రేమ. ఈ రోజు మాత్రమే అమ్మకు ప్రత్యేకం కాదు సుమా, ఇది ఒక సందర్భం మాత్రమే. తల్లిదండ్రుల విలువలు తెలుసుకుని వారి ఆశయాలను అర్థం చేసుకుని పయనించిన నాడే అమ్మకు మనమిచ్చే గొప్ప కానుక. అమ్మను ఒక అవసరంగా కాకుండా ఒక అనురాగమూర్తిగా చూడగలిగితే ఆ ఇల్లు నందనవనమే. అమ్మ వర్ణించలేని అద్భుతం, కోవెల లేని దైవం. మాతృమూర్తులందరికీ మరొక్కసారి శతకోటి వందనాలతో నమస్తే.